9 రోజులుగా మా బీసీ సంక్షేమ సంఘం నాయకులు, బీసీ యువజన సంఘం నాయకుడు జక్కన్ సంజయ్ కుమార్ గారు, హిందూ బీసీ మహాసభ వ్యవస్థాపక అధ్యక్షులు బత్తుల సిద్ధేశ్వర్ గారు, చాపర్తి కుమార్ గాడిగే గారు, వారు వరంగల్లో చేస్తున్నారు. మా సంజయ్, మా బత్తుల సిద్ధేశ్వర్ అన్న నిన్న మొన్నటిదాకా గాంధీలో చేస్తున్నారు. నిన్న తమ్ముడు సంజయ్ కుమార్కు ఆరోగ్యం పరిస్థితి చాలా విషమించింది. దానికి ఈరోజు సంజయ్ దీక్ష విరమించడం జరిగింది. కానీ బత్తుల సిద్ధేశ్వర్ గారు గాంధీ హాస్పిటల్లో దీక్షని కంటిన్యూ చేస్తున్నాడు. ప్రభుత్వం దిగొచ్చే వరకు దీక్ష విరమించను, చావనైనా చస్తా కానీ దీక్షనైతే విరమించను. కామారెడ్డి డిక్లరేషన్లో కాంగ్రెస్ పార్టీ ఏవైతే హామీలు ఇచ్చిందో, 42% రిజర్వేషన్లు స్థానిక సంస్థల్లో, సమగ్ర కులగణన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా, అది చేసేంత వరకు కూడా విరమించేది లేదని చెప్పి బత్తుల సిద్ధేశ్వర్ గారు భీష్మించుకుని కూర్చున్నాడు. ఒక నుంచి చాపర్తి కుమార్ గాడిగే గారు కూడా అదే విధంగా ఉన్నారు. వాళ్ళిద్దరు, సంజయ్ గారు దీక్ష విరమించిన రోజు ప్రభుత్వం దీనిపై వెంటనే ఆలోచించి రేవంత్ రెడ్డి గారు స్పందించాలని చెప్పి మేము ఆయన రిక్వెస్ట్ చేస్తున్నాం. పరిస్థితి చేయి దాటిపోకముందరనే రేవంత్ రెడ్డి గారు, మంత్రి గారు, ప్రభుత్వం వాళ్ళతో సంప్రదింపులు జరిపి వాళ్ళకు ఒక హామీ ఇచ్చి ఈ దీక్షను విరమింపజేయడం అనేది చాలా మంచిది. ఆరోగ్యకరమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. లేకపోతే బీసీలందరూ కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇంత ఫ్లడ్స్ వస్తున్నా, ఇంత హైడ్రా లొల్లున్నా బీసీలందరూ కూడా దీన్ని వీక్షిస్తున్నారు. చాలా ఇబ్బందులు తలెత్తాయి గవర్నమెంట్కి. రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ కూడా అదుపు తప్పే పరిస్థితి ఉంటుంది. కాబట్టి గవర్నమెంట్ స్పందించాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you.